అందరికీ నమస్కారం. ys R C P అగ్రనాయకులకు, నాయకులకు, కార్యకర్తలకు, ys R C P అభిమానులకు, జగనన్న అభిమానులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిస్థితులు మనం గమనిస్తున్నట్లయితే ys R C P నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఎవరు కూడా అధైర్యపడాల్సిన అవసరం ఏ పరిస్థితుల్లో లేదు. ఎందుకంటే ఈరోజు మనం గమనిస్తున్న గమనించినట్లయితే మనం అనుకుంటున్నాం అందరం ఎక్కడో మనం ఎక్కడికి లేకపోయి ఏదో అగత్పాతాళానికి మనం వెళ్ళిపోయినామని మనం అందరము చాలా డిసప్పాయింట్గా చాలామంది మాట్లాడుకోవడం నేను వింటా ఉండా. దయచేసి వాళ్ళందరికీ నేను నా విన్నపం ఒకటే, మనము ఎక్కడా కూడా నిరుత్సాహపడాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే మనకు వచ్చిన ఓట్ల శాతం మనం చూసుకున్నట్లయితే ఒక కోటి యాభై మూడు యాభై రెండు లక్షల ఎనభై నాలుగు వేల చిల్లర వాళ్ళ ఓట్లు వస్తే మనకు ఒక కోటి ముప్పై రెండు లక్షల ఎనభై నాలుగు వేల చిల్లర ఓట్లు మనకు వచ్చాయి. అంటే ఇక్కడ వచ్చినటువంటి ఓట్ల శాతాన్ని మనం బట్టి చూస్తే ఓన్లీ ఇరవై ఒక్క లక్షల ఓట్లు మాత్రమే మనం వెనకబడి ఉన్నాం. వెనకబడి ఉండడానికి కూడా కారణం ఏంటంటే మీరందరూ గమనించాలి, మనకు అవ్వతాతలు ఓట్లు వేయలేదు, ఆడవాళ్ళు ఓట్లు వేయలేదని దయచేసి ఎప్పుడు ఆ మాటలు మళ్ళా మీరు మాట్లాడద్దు. ఎందుకంటున్నానంటే మనకు వచ్చినటువంటి ఓట్ల శాతాన్ని బట్టి చూస్తే మనకు హండ్రెడ్ పర్సెంట్ మనం అనుకున్న ఓట్లు మనకు ఉన్నాయి. కాకపోతే ఇక్కడ జరిగినటువంటి చిన్న పరిస్థితులు ఏంటి మనం గమనించాల్సినటువంటి అవసరం ఉంది ఏంటంటే, నిజంగా గవర్నమెంట్ ఉద్యోగస్తులు అనే వాళ్ళు ఏ ప్రభుత్వం ఉన్నా కూడా ఒకటి గుర్తుపెట్టుకోండి, దీన్ని క్లియర్గా చెప్తా ఉండా, గవర్నమెంట్ ఉద్యోగస్తులు అనే వాళ్ళు ఏ ప్రభుత్వం ఉన్నా కూడా ఐదేళ్ల తర్వాత వాళ్ళు యాంటీగానే ఉంటారు. ఇది మనం గమనించినట్టయితే రెండు వేల నాలుగులో మనం చూసినా లేదా రెండు వేల పద్నాలుగులో మనం చూసినా కూడా అప్పుడు ఉన్నటువంటి తెలుగుదేశం గవర్నమెంట్కు వాళ్ళు అపోజిషన్గానే ఓట్లేశారు. ఓట్లేయడం వల్లనే మనము గెలవడం జరిగింది. ఆ తర్వాత గవర్నమెంట్ ఉద్యోగస్తులు కూడా ఎంతవరకు మనల్ని ప్రభావితం చేయగలిగారంటే కేవలం అంటే ఇప్పుడు మొత్తం మీద మనకు ఉన్నటువంటి ఓట్ల శాతం మనం తగ్గింది అక్కడ ఇరవై ఒక్క లక్షల ఓట్లు. ఇరవై ఒక్క లక్షల ఓట్లల్లో ప్రజెంటు గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఆరున్నర నుంచి ఏడు లక్షల ఓట్లు మాత్రమే, ఆరున్నర లక్షల నుంచి ఏడు లక్షల ఓట్లు మాత్రమే వాళ్ళు ప్రభావితం చేయగలిగారు. చేయగలిగినప్పటికీ మిగతా మనకున్నటువంటి పద్నాలుగు లక్షల ఓట్లు మనకి ఎక్కడ ప్రాబ్లం జరిగిందంటే, రెండోది ల్యాండ్ పూలింగ్ అనేది మనం ఈ టైంలో దాన్ని ఫోకస్ చేయకుండా ఉంటే బాగుండేది. అగ్రనాయకులకు కానీ నాయకులకు కానీ అందరికీ నేను ఒక చిన్న విన్నపం ఏమిందంటే, ఆ టైంలో అంటే మనం చేయాల్సిన టైంలో అది చేయలేకపోవడం, ఎలక్షన్ టైంలో అది తీసుకురాక తీసుకురావడం, తీసుకొచ్చిన తర్వాత దాన్ని ప్రజలకు పూర్తి స్థాయిలో దాన్ని మనము దానికి దానివల్ల జరిగే మేలు మనము వివరించలేకపోవడం రెండో పాయింట్ అయితే, మూడో పాయింట్ వచ్చేటప్పటికి నేను ఈరోజు కాదు సంవత్సరం కిందట నుంచి కూడా కొంతమంది నాయకులతో కానీ నా శ్రేయోభిలాషులతో కానీ మనం మాట్లాడుతున్నప్పుడు శ్రీకాకుళం నుంచి కూడా మనం మొదలు పెడితే శ్రీకాకుళం అయితేనేమి, విజయనగరం అయితేనేమి, విశాఖపట్నం అయితేనేమి, ఇక్కడ ఇక్కడ ఏదైనా ఏ జిల్లాలో అయినప్పటికీ మనకున్నటువంటి సమస్య ఒకటి, కార్యకర్తలు కొంతవరకు మనకు అసహనంతో ఉండారు. కార్యకర్తలను మనము ఫోకస్ చేసుకోవాలా, వాళ్ళకు భరోసా ఇవ్వాలనే ఒక కాన్సెప్ట్ను మనం మర్చిపోవడం. దానికి ప్రధాన కారణం ఏంటంటే అగ్రనాయకులు. అగ్రనాయకులు అంటే జగన్ సార్ కింద ఉన్నటువంటి నాయకులు. అంటే ఏదైనా ఒక సమస్య వాస్తవం తెలియాలి అంటే కార్యకర్తకే తెలుసు, ఏ నాయకుడికి కూడా తెలియదు. అది ఒక కార్యకర్తకు మాత్రమే తెలుసు. ఆ కార్యకర్త ఏదైనా ఒక స్పందన తెచ్చినప్పుడు, ఇదో గ్రౌండ్ లెవెల్లో ఇది జరుగుతుంది అని తెచ్చినప్పుడు, ఆ గ్రౌండ్ లెవెల్లో జరుగుతున్నటువంటి ఇబ్బందిని సార్ వరకు చేర్చలేకపోవడము ఈ నాయకుల తప్పిదం. అది మూడోదైతే, మనకు నాలుగో సమస్య ఏంటంటే రియల్గా మనము ఈ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అందరూ కూడా జరుగుతున్నటువంటి ఈ సమస్యను మనకు సానుకూలంగా మనకు చెప్పినప్పుడు ఈ సెకండ్ లీడర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు డైరెక్ట్ సార్ దగ్గరికి విషయం తీసుకుపోకపోవడం.
మనకు జరిగినటువంటి ఈ మూడు నష్టాలే తప్ప ఎక్కడే కానీ వైఎస్ఆర్సీపీకి వచ్చిన ఇబ్బంది ఏమీ లేదు. ఈ మూడు మనం సరిదిద్దుకోగలిగితే ఇరవై నాలుగులో సారీ ఇరవై తొమ్మిదిలో వాళ్ళకు నూట నూట అరవై నాలుగు వస్తే నూట డెబ్బై మనకు వస్తాయి. ఈ మూడు మనం రెక్టిఫై చేసుకోగలిగితే నూట డెబ్బై సీట్లు మనకు వస్తాయి. దయచేసి నేను ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, కార్యకర్తల కోసం నేను మాట్లాడడం ఏంటంటే, ఎవరు అధైర్యపడద్దు. ఈరోజు ఏ ఆ రోజు రెండు వేల పంతొమ్మిదిలో వాళ్ళకు జరిగింది, రెండు వేల ఇరవై నాలుగులో మనకు జరిగింది. మనకు తెలుసుకోవాల్సినటువంటి బాధ్యత, అవకాశం వాళ్ళే కల్పించారు. కాబట్టి ఈ చిన్న విషయాలు మనం రెక్టిఫై చేసుకోగలిగితే ఎటువంటి పరిస్థితుల్లో రెండు వేల ఇరవై తొమ్మిదిలో నూట డెబ్బై సీట్లతో మళ్ళా వైఎస్ఆర్సీపీ ఖచ్చితంగా గెలవబోతుంది. ఎందుకు ఆ మాట చెప్తున్నానంటే ఒక మాట మీరు గుర్తుపెట్టుకోండి. మనం ఈ రోజుటి వరకు, నేను ఈ రోజుటి వరకు ఎప్పుడు కూడా ఏ ఇంతవరకు ఒక స్టేట్మెంట్ కూడా ఇవ్వలే. ఈరోజు ఇవ్వగలుగుతున్నానంటే నాకు తెలిసి నేను ప్రతి నియోజకవర్గంలో నాకు తెలిసినంత వరకు ఇప్పటి వరకు నూట పదకొండు నియోజకవర్గాలలో నేను సేకరించినటువంటి విషయాలు ఏంటంటే, మనం ఎక్కడ ఇబ్బంది పడినామంటే first of all land titling act అనేది సరైన టైంలో మనం తీసుకురాకపోవడం, అది సరైన ఫలితాలు ఇస్తాదనేది మనము ప్రజలకు వివరించలేకపోవడం. రెండో ప్రాబ్లం, గవర్నమెంట్ ఎంప్లాయీస్కు వచ్చినటువంటి సమస్యలను మనం కరెక్ట్గా దాన్ని అనలైజ్ చేయకపోగా వాళ్లకు ఇవ్వాల్సినటువంటి భరోసా మనం ఇవ్వలేకపోవడం. దానికి కారణం జగన్ సార్ అయితే కానే కాదు. ఆయన ఎప్పుడు కూడా పది మందిని బాగు కోరేవాడే కానీ ఏ రోజు కూడా ఇబ్బంది పెట్టే పరిస్థితి లేదు.
In four hundred meters, at Madhavaram roundabout, take the third exit onto Brahmanandam Road.
అయితే second leaders ఎవరైనా చెప్పుకొని అక్కడున్న కోటరీ ఏదైతే ఉందో అక్కడ జరిగే పరిణామాలు ఏవి కూడా జగన్ సార్ వరకు తీసుకుపోలేకపోవడం, ఇది ప్రధాన కారణం తప్ప ఈరోజు వైసీపీ ఏదో అత్తల్ అదేది అగత్పాతాళానికి వెళ్ళిపోయిందని ఎవరైతే అనుకుంటున్నారో, మన కార్యకర్తలు కూడా చాలామంది నేను చూస్తూ ఉండా బాధపడతా ఉన్నారు. మళ్ళా మనకు గవర్నమెంట్ వస్తుందా, ఇంత దారుణంగా ఓడిపోయామా, ఈ పరిస్థితి ఉంటుందా, మళ్ళా మనం గవర్నమెంట్ రాగలుగుతుందా అని చాలామంది నాకు అడుగుతూ ఉన్నప్పుడు నేను ఒకటే చెప్తా ఉన్నా అందరికీ, విశ్లేషణగా చెప్తా ఉండా అన్న, మనకి ఎక్కడా తప్పు జరగలేదు, మన ఓటు శాతం మనకుంది, ఉన్నది ఇరవై ఇరవై ఒక్క లక్షల ఓట్లు మాత్రమే. ఆ ఇరవై ఇరవై ఒక్క లక్షల ఓట్లు కూడా మనకు పోవడానికి ప్రధాన కారణము కొన్ని కొన్ని మన నాయకులు చేసినటువంటి తప్పులు, మన నాయకులు చేసినటువంటి తప్పులు. అది కూడా జగన్ సార్ వరకు తీసుకుపోకోకుండా వీళ్ళు మధ్యలో దాన్ని ఏదో మ్యాన్కులేట్ చేసి మేమే ఏదో సరిదిద్దుతాం, మేమే ఏదో చేయగలుగుతామనే ఒక వాళ్ళ ఒక హావభావాలతోనే మనం దెబ్బతిన్నామే తప్ప ఎక్కడే కానీ మనకు వచ్చిన నష్టం ఏమీ లేదు.
Exit the roundabout onto Grand Northern Trunk Road.
అయితే సార్ అన్నాడు, ఐదేళ్ళు కళ్ళు మూసుకున్నాం. దయచేసి ఆ మాట మనం అనకూడదు సార్. ఐదేళ్ళు కళ్ళు మూసుకోలేదు, ఐదేళ్ళు ప్రజల కోసమే మనం పోరాడుతూ ప్రజల వాళ్ళ ఒక మంచి చెడ్డల కోసము మనం ఆలోచన చేసి ఆ ప్రజల కోసమే ఆలోచన చేసే టైంలోనే మనకు ఐదేళ్ళు గడిచిపోయినాయి. ఆ ప్రజల బాగోగుల కోసం ఆలోచన చేసే టైమే మనకు ఐదేళ్ళు గడిచిపోయింది. ఈరోజు మళ్ళా మనము ఈ ఐదేళ్ళు ప్రజలకు వచ్చేటటువంటి కష్టాలను ఎదుర్కోవడం, ప్రజలు ఇంతకంటే పదంతలు బాధలు కలుగుతాయి వాళ్లకు, కార్యకర్తలకు ఇంత నాలుగు ఇంత ఇరవై కంటే ఇంతకంటే ఇరవై అంతలు బాధలు కలుగుతాయి. ఆ ప్రజల బాగోగుల కోసం ఈ కార్యకర్తల కోసం కార్యకర్తల యొక్క కష్టాలు తీర్చడం కోసమే ఈ ఐదేళ్ళు మనకు కళ్ళు మూసి కడితే చేసేలోపు అయిపోతుందని మనం చెప్పాల్సింది ఇది.
Continue on Grand Northern Trunk Road for one kilometer.
అయితే ఇక్కడ మనము ఒక్కటే గమనించాల్సిన విషయం ఏంటంటే ప్రతి ఒక్కరం కూడా ప్రతి ఒక్కరు కూడా అధైర్యపడద్దు. మనం ఇప్పుడు రాష్ట్రంలో ఏదో జరిగిపోతుంది, ఎక్కడో ఏదో జరుగుతుంది, ఎవరినో కొడుతున్నారు, ఎవరినో చేస్తున్నారని మనము ఓవర్ యాంగ్జైటీ అంటే ఓవర్గా ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నాం. ఏందో జరుగుతుంది, మమ్మల్ని వాళ్ళు వచ్చి ఏందో చేస్తారని. ఎవ్వరు ఏమీ చేయలేరు. మనం రాజ్యాంగంలో ఉండాం, మనకు హక్కులు ఉన్నాయి, ఈ కోర్టులు ఉన్నాయి, మనకు చట్టాలు ఉన్నాయి, మనల్ని కాపాడడానికి మన లీగల్ టీమ్స్ ఉన్నాయి, అన్ని రకాలుగా మనకు ఉండారు. మన నాయకులు కూడా మనకు తోడుగా ఉంటారు. ఎవ్వరూ ఈ చింతించాల్సిన అవసరం లేదు. ఒకటి నేను చెప్తా ఉండా, ఈరోజు ఒకటి చెప్తా ఉండా, ఈరోజు కష్టం నీకు వచ్చిందని వాడికి ఎవడికో వచ్చిందిలే, వాడి కష్టంతో మనకెందుకని మనం అనుకోకూడదు. ఈ కష్టం పార్టీ పరంగా నీకొస్తే నాకు వచ్చినట్టే, నాకు వచ్చే నీకు వచ్చినట్టే. ఇది ప్రాంతమా, మండలమా, స్థాయి ఏ స్థాయి కూడా మనం ఆలోచన చేయకూడదు. ఇది గ్రామమా, మండలమా, తాలూకానా, జిల్లానా, రాష్ట్రమా అని కూడా ఆలోచన చేయకూడదు. ఎవడికి ఏ సమస్య వచ్చినా, ఏ కార్యక కార్యకర్తకి ఏ సమస్య వచ్చినా మొత్తం రాష్ట్రం అంతా ఏకం కావాలి, అందరం పోవాలి, అందరం మద్దతు ఇవ్వాలి, దాన్ని ఖండించాలి. అవసరమైతే తిరుగుబాటు చేయడానికి కూడా మనం సిద్ధంగా ఉండాలి. దానివల్ల వచ్చిన నష్టం ఏమీ లేదు, పోరాడితే పోయేది ఏమీ లేదు.
In three hundred meters, slight left onto Military Flyover.
మనం మన నాయకుడిని మనకు ధైర్యం, మన నాయకుడికి మనం ధైర్యం ఇవ్వాలంటే మనమే ఇవ్వాలి, మన కార్యకర్తలమే ఇవ్వాలి, నాయకులు కాదు. నాయకుడు అనేవాడు వద్దు ఉంటాడు, రేపు పోతాడు. కానీ పార్టీకి ఎన్నుముక, పార్టీకి ధైర్యం, మన నాయకుడికి ధైర్యం రావాలి అంటే మన కార్యకర్తలమే మనం ధైర్యం ఇవ్వాలి. చచ్చినా బతికినా మేముండాం, ఎన్ని దాంట్లకైనా భరిస్తాం, ఎన్ని కష్టాలైనా భరిస్తాం, ఎంత నరకమైనా అనుభవిస్తాం.
Slight left onto Rotary Flyover.
కానీ మా నాయకుడి కోసం మళ్ళా ఇరవై తొమ్మిదిలో మళ్ళా మన నాయకుడిని మనం ముఖ్యమంత్రిని చేసుకోవడం కోసం మనమందరం కూడా చాలా పట్టుదలతో పనిచేయాల్సిన అవసరం ఎంతకైనా ఉంది.
Continue on Rotary Flyover.
ఎక్కడ ఎవరు ఏ కార్యకర్త కూడా ఏ అభిమాని కూడా నిరుత్సాహపడాల్సిన పని లేదు. మనం బతుకుతున్నది, మనం చేస్తున్నది ప్రజల కోసం చేశాం, ప్రజల బాగోగుల కోసం చేశాం. ఈరోజు కూడా వాళ్ళు చెప్పిన వాగ్దానాలు నెరవేరిస్తే పర్వాలేదు. ఏ వాగ్దానాన్నైనా వాళ్ళు విస్మరించి వాళ్ళు ఏ వాగ్దానాన్ని కూడా నెరవేర్చలేని పరిస్థితి వచ్చినప్పుడు మనం అండగా ఉండాలా. ఆ ప్రజలు ఆ ప్రజలకు ఎప్పుడు కూడా మనం అండగా ఉండాలా.
In five hundred meters, slight left onto one hundred feet road, Run Northern Trunk Road.
ఆ ప్రజల కోసం మనం ఎప్పుడైతే మనం ఈ ఐదు సంవత్సరాలు ఆ ప్రజల కోసమే మనం బతికామో, ఈ ఐదు సంవత్సరాలు కూడా ఆ ప్రజల కోసమే మనం బతకాలి. ఎక్కడ ఎవరు కూడా నిరుత్సాహపడాల్సిన పని లేదు. నేను మళ్ళా మళ్ళా చెప్తా ఉండా, కార్యకర్తలకు, second స్థాయి లీడర్లకు, అభిమానులకు, జగన్ సార్ అభిమానులకు మనము నిరుత్సాహపడకూడదు.
Take the next left onto one hundred feet road, Run Northern Trunk Road.
ఎక్కడ ఎవరికి ఏ సమస్య వచ్చినా మేమున్నామంటూ ముందుకు కదిలి రావాలా.
Continue on one hundred feet road for three kilometers.
ఎప్పుడైతే మనం ఆ విధంగా చేసుకోగలుగుతామో మన పార్టీని మనము అందరం కూడా మళ్ళీ మనం ముందుకెళ్ళగలుగుతాం. అలా కాకుండా ఏందో జరిగిపోయింది, ఈరోజు మేము పార్టీ లేదు అని కొంతమంది నిరుత్సాహపడతా మాట్లాడుతున్నప్పుడు నిజంగా నాకు చాలా బాధేస్తూ ఉంది. ఆ పరిస్థితి మన పార్టీకి ఎప్పుడు రాకూడదు. మనం ఎప్పుడూ కూడా ధైర్యంతో ముందుకెళ్ళి అన్నీ ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితులు మనకు ఉండ ఎదుర్కొంటాం ఎదుర్కొంటాం తప్పకుండా ఎదుర్కొంటాం. ఎవరికి ఏ సమస్య వచ్చినా మనం భయపడాల్సిన పని లేదు. రాష్ట్ర నాయకుల్లో ముఖ్యంగా మన జగన్ సార్ మన నిన్న చెప్పాడు, ఆయన అందరికి కూడా చెప్పాడు, ఎవరికి ఏ చిన్న సమస్య వచ్చినా ఇంటికాడ నేను ఉంటానన్నాడు. దాన్ని మనం గుర్తుపెట్టుకోండి. ఎవరు ఏమి ఈ రాజ్యాంగం మన దగ్గర ఉన్నంత వరకు, ఈ సిస్టమ్ ఉన్నంత వరకు ఎవ్వరు ఎవరిని మనం ఏం చే టచ్ చేసే పరిస్థితి ఏం లేవు. ఇలాంటి చిన్న చిన్న సంఘటనలు జరిగినంత మాత్రం మనం భయపడాల్సిన అవసరం కూడా అంతకంటే మాత్రం మనం లేదు. భయపడద్దు, ఎవరు భయపడద్దు. ఎవరికి ఏ సమస్య వచ్చినా ఈ సమస్య నా కుటుంబం ఉందనుకొని మనం ముందుకు వెళ్దాం. దయచేసి మీరు అందరూ ఒక్కసారి ఆలోచన చేసి పార్టీ కోసం, పార్టీ మనుగడ కోసం, పార్టీని మళ్ళా పునర్ విభజన చేసుకోవడం కోసం ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క నాయకుడు, ప్రతి ఒక్క అభిమాని కూడా ముందుకు వస్తారని ఆశిస్తూ, నమ్ముతూ సెలవు తీసుకుంటున్నా. నమస్తే.